Welcome to D nine T V. నేను మీ రమాదేవి. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ ఓయూ కాలనీలో శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయ నిర్మాణంలో భాగంగా ఈరోజు ఓపెనింగ్ రోజు సాయంత్రం ఆరు గంటల నుండి ప్రారంభమైంది. ఈ యొక్క ప్రారంభానికి ముఖ్య అతిథిగా చౌదరిగూడ గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ గారైనటువంటి వైరు రాములు గౌడ్ మరియు కాలనీ పెద్దలు మరియు కాలనీ వాసులు అందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది. అదేవిధంగా రేపు ఎల్లుండి కూడా దిగ్విజయం చేయవలసిందిగా ఓయూ కాలనీ వాసులను మరి ఇతర కాలనీ వాసులను మరియు భక్తజనులను మనస్ఫూర్తిగా కోరడం జరుగుతోంది. అదేవిధంగా ఆదివారం మధ్యాహ్నం అన్నప్రసాద కార్యక్రమం కూడా ఉంటుంది. అందరూ హాజరు కాగలరని చైర్మన్ తెలియజేశారు. లక్ష్మీ గణపతి దేవాలయ committee O U colony Chowdariguda Pocharam municipality యొక్క గణేష్ దేవాలయ కమిటీలో T P Reddy Venkatreddy chairman, Mahender Reddy vice chairman, Kapula Mohan ప్రధాన కార్యదర్శి, వీరయ్య ట్రెజరర్ మరియు ఇతర కార్యవర్గ సభ్యులందరూ కూడా కష్టపడి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
దగ్గర పెట్టండి స్వామి, దగ్గర పెట్టేసి మీరు అక్కడ అక్కడ పెట్టండి, పూజ దగ్గర పెట్టండి. వెళ్ళేటప్పుడు మరి మేము తీసుకెళ్ళిపోదు, మర్చిపోకండి.
ఎవరో గణేష్ మహారాజ్ కి.
అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
సువరద సర్వార్థానాం ఉపక్రమే ఎన్నత్వా కృతకృత్యాస్యో తం నమామి గజాననం. తదేవ తారాబలం చంద్రబలం తదేవ
విద్యాబలం దేవబలం తదేవ లక్ష్మీపదే తేంగ్రేకం స్మరామి. యత్ర
కృష్ణో యత్ర పార్థోనందరః
తత్ర శ్రీవరణోర్గోచ ధ్రువాణి ధర్మధర్మమ.
ప్రదేశకల కళ్యాణ భాజనం యత్ర జాయతే
పురుషస్తపరం దివ్యం వ్రజామి శరణం హరిం.
సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం.
తేషాం హృదిస్థో భగవాన్ మంగళాయతనం హరిః.
లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః.
తేషాం ఇందేవరస్యామోదయస్థో జనార్దనః.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి.
సమర్పయామి ఆచమనం సమర్పయామి.
రాధికానందలోకాయై రసకృతి విభూతయే
రాజహంసాధిరూఢారాజై రాజలక్ష్మీ సుమంగళ.
రాజ్యలక్ష్మీ దేవతాయై నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమో గురుభ్యః సర్వేభ్యః శ్రేష్ఠాభ్యో నమో నమః.
నమో విఘ్నతే తస్మై నారాయణ నమోస్తుతే.
ఏతస్వతీ సమాలోక్యగోత్రం హరిమలంగళ వేదాద్రీశపదాబ్జకం స్మితముఖం వేదాంతవక్షోత్మకం.
మంత్రరహస్య కోవిదపరం నారాయణోపాసకము.
వేదాంతపదాబ్జదేశికమహం యోగీంద్రవర్యం భజే.